సో మీరు ముందుగా శ్రీకాంత్ తోటి వర్క్ చేశారు మీకు వెరీ ఫస్ట్ బ్లాక్ బస్టర్ అంటే శ్రీకాంత్ గారితోనే వచ్చింది మొదట ఆ పాత్ర చేయడానికి నేను అని సందేహించిన ఆయన ఈ క్యారెక్టర్ అని తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలా ఫీల్ అయ్యాడు శ్రీకాంత్ శ్రీకాంత్ ఇప్పటికీ పూర్తిగా చెప్పలే తను మానసికమైనటువంటి అంటే సంక్రాంతి వల్ల కొంచెం రాధాగోపాలం దెబ్బతింది కదా అవునులేదు దెబ్బతింది పైగా సినిమా నేను ఆయన అనుకుంటాడు నేను ప్రజర్వ్ చేసి ఆ పాత్రకి నేను ఒప్పించి తన అనుకుంటాడు అదే అంటే ఎవరికైనా కథానాయకుడుగా చేసిన సినిమా తన కథానాయకుడు చేసిన ఏ సినిమా అయినా మీరు రక్త సంబంధం సావిత్రి గారు రామారావు గారు అది కాదు సార్ అది చాలా తప్పు ఏ సినిమా కా సినిమా ఆ సినిమా అయిన తర్వాత రెండు మూడు సినిమాలు రిలీజ్ అవుతాయి వేరే సినిమాలు అవి ఆడియన్స్ చూస్తారు ఇది మర్చిపోతారు అందువల్ల ఏంటంటే తనే ఫస్ట్ అప్పుడు ఈ దినోత్సవం జరిపినప్పుడు అర్ధశ జరిపినప్పుడు కదా శ్రీకాంత్ కదా శ్రీకాంత్ వాళ్ళ నాన్న సినిమా ప్రివ్యూ చూడిసి బయటకు వచ్చి నన్ను గట్టిగా హక్ చేసుకుని వదల అంటే అంత ప్రేమగా హక్ చేసుకున్నాడు అక్కడే నాకు అర్థమైంది మనకి ఏం అక్కర్లా చాలా హృదయ స్పందన ముఖంలో తెలుస్తుంది వాళ్ళు హత్తుకునే విధానంలో తెలుస్తుంది చెప్పి ఆయన ఇంటికి వెళ్ళి శ్రీకాంత్కి చెప్పు ఉంటాడు ఎందుకంటే శ్రీకాంత్ అంతకు ముందు ఇంట్లో ఆయన ఉంటాడు కదా నన్ను ఈ ముప్పల్ నేను కూడా తీసుకొచ్చి ఇందులో పెట్టాడు నాకు నాకు బ్రహ్మాండ ఎలివేషన్ బాపు గారిది అది అని ఉంటాడు సో ఇవన్నీ నేను ఊహించుకోగలను సో తర్వాత శ్రీకాంత్ ఎప్పుడు అనలేదు బాగుంది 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 అంటాడు ఎప్పుడు వచ్చినా సో మంచివాడు శ్రీకాంత్ చాలా మంచివాడు టైం అలాంటి టైం అలాంటిది అంతే గారు వెంకటేష్ బాబు వెంకటేష్ బాబు ఏంటంటే తను టైలర్ మేడ్ రోల్ పిక్చర్కి ఎక్కడ తన పాత్రలో ఇన్వాల్వ్ అయ్యాడంటే ఇంకా డైరెక్టర్ కొంచెం తటపటాయించినా కానీ మనకి ఫ్రెండ్లీగా ఇది ఎందుకు నువ్వెందుకు సంశయిస్తున్నావు ప్రొడ్యూసర్ గారిని నువ్వు అడగచ్చు కదా అది కొన్ని చెప్తా కొన్ని కొన్ని సీన్స్ లో ఎట్లా ఉంటుందంటే వాళ్ళు అడగలేనివి డైరెక్టర్ అడగచ్చు కదా అని ఒక చిన్న ఇది ఉంటుంది ఒక అప్పటికే కొంచెం ఆయన స్పిరిచువల్గా కొంచెం అది ఉంటది కదా ఆయన మాటల్లో కానీ అంటే ఆయన ఎప్పుడు ఎవరిని హట్ చేయడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మ్యూజిక్ మ్యూజిక్ సెన్స్ లో మ్యూజిక్ సెట్టింగ్స్ లో కూడా కూర్చున్నప్పుడు కూడా డైరెక్టర్ ని ఎలా ఉంది అని చెప్పి అడగటం తనకి తనకు నచ్చిన దాన్ని డైరెక్టర్ కూడా నచ్చిందా లేదా అనేది బేరీ చేసుకోవటం బాగా తెలుసు ఆయనకి ఓకే అంటే మిమ్మల్ని ఏమని పిలుస్తారు శివాని పిలుస్తారు శివాని ఎనివే ఒక గ్రేట్ సక్సెస్ సంక్రాంతి ద్వారా చవి చూసాం ఈ కంటే ముందర ఆయన బాగా సంతోషపడి ఉంటారు కదా ఎవరు రామానాయుడు గారు రామానాయుడు గారు మొట్టమొదట సినిమా చూడగానే చెప్పాడు ఆయన సినిమా చూడగానే గొప్ప సినిమా శివ అట్లా మంచి ఓరియంటేషన్ ఆ కాపురం చూసిన రోజులు గుర్తొచ్చింది నాకు ఈ ఫ్యామిలీ డ్రామాలో వెంకటేష్ చేస్తుంటే అంత హుందాగా అనిపించింది సినిమా నాయుడు గారితో చాలా హ్యాపీగా మాట్లాడగలను నేను మాట్లాడగలను నేను ఒక పిక్చరు స్టోరీ చెప్తే ఒక పిక్చరు ఈ సినిమా నువ్వు నేరేట్ చేసిన దాంట్లో సగం తీస్తే సూపర్ హిట్ అన్నాడు అంటే ఎవరు చెప్పగలరు అలాగా అవును సో అంతగా అది తర్వాత జగపతి బాబుతో అడ్వాన్స్ కూడా ఇచ్చాడు వెంటనే జగపతి బాబుతో చేద్దామని తర్వాత ఎందుకు ఆయనకి హెల్త్ బాగాలేకపోవటం లాస్ట్ పిక్చర్ నాది అనౌన్స్మెంట్ ఓకే గారి కానీ మీరు చూస్తే సంక్రాంతి లాంటి బ్లాక్ బస్టర్ హిట్ తీసిన మీరు తర్వాత ఎందుకొని కెరీర్ లో సినిమాలు ఎందుకు ఆపేసినట్టుగా సడన్ గా ఆగిపోయిన ఎందుకు అల్లరి మాత్రం తీశారు దీని తర్వాత తర్వాత చూస్తే ఇంకా ఏదైనా ఏదైనా పరిశ్రమలో మనకి సక్సెస్ ఉన్న ఇంపార్టెంట్ ఇంకో ఇంపార్టెన్స్ ఇంకో దానికి ఉండదు అదే మనం పూలమ్ము చోట కట్టెలు అమ్ముకోలేము ఎందుకంటే మనం వెళ్ళి నేను ఈ సినిమాలు తీసాను ఈ నాకు పిక్చర్ ఇవ్వండి అని అడగలేను మీ దగ్గరికి తెలిసి మీకు మీ దగ్గర రాకుండా ఉండి ఉండవు కాదు నేను చేసిన సినిమాల కంటే నేను డిస్కరేజ్ చేసి నేను చేయను చెప్పిన సినిమాలే ఎక్కువ ఉన్నాయి మీరు తిరస్కరించినవే ఎక్కువ చాలా ఎక్కువ చాలా ఎక్కువ ఉదాహరణకి వాలి వాలి సుధాకర్ బాబు అని ఒక కొనుక్కుని వచ్చాడు సినిమా చూడగానే అజిత్ అన్న ఇది ఇది తెలుగు వాళ్ళు చూడరు తమ్ముడు భార్య అన్న భార్య స్నానం చేస్తుంటే తమ్ముడు చూడటం ఇవన్నీ ఇవన్నీ పట్టవు మనకి మనం ఇంత కష్టపడి జనం చేతి వాళ్ళే అన్న తమ్ముడు కాదు నాకు నాకు గుర్తు లేదు తమ్ముడు అన్నదమ్ములు అన్నదమ్ముల భార్యల్లో ఒకళ్ళు స్నానం వాలి అంటే నెగటివ్ కదా వాలే పెద్ద వాలి సుగ్రీవుల్లో అదే నాకు చాలా నువ్వు సడన్ గా అడిగేవి అసలు గుర్తే లేదు ఈ ఈ యొక్క పాయింట్ తో చాలు ఈ పాయింట్ ఆడదు అని చెప్పి నాన్న అది హిందీ తమిళ్ సూపర్ డూపర్ హిట్ అన్న సూపర్ డూపర్ ఇట్ అవ్వచ్చు సార్ మీరు ఎవరితోనో చేసుకోండి నా వాళ్ళు కాదా మీరు మీరు ఇంకా ఆశ్చర్యకరం ఏంటంటే డాడీ డాడీ నేను చేయాల్సింది చేయాల్సిందే నాగేశ్వరరావు గారితో రామోజీరావు గారు దీవించండి అంతకుముందు దీవించండి కథ చెప్తే నాకు నచ్చలేదు బాస్ నేను నాకు నేను హ్యాండిల్ చేయలేను నాకు నచ్చలేకపోతే ఇప్పుడు మనం చేసేది మనకు నచ్చకపోతే మనం ఏదో మన డబ్బుల కోసం కాదు కదా అక్కడ రామోజీరావు లాంటి లెజెండ్ ఇప్పుడు రామానాయుడు గారి పక్కన నేను సినిమా తీశానంటే నేను గర్వంగా చెప్పుకుంటా తాజ్మహల్ తీసాను ఆర్బి చౌదరి గారి దగ్గర గర్వంగా చెప్పుకుంటే నేను సంక్రాంతి రాజా తీశానని చెప్పుకుంటా ఒక పౌకూరు పౌకూరు బాబురావు గారి పక్కన నా పేరు చూస్తే అమ్మాయి కోసం అంతలో చక్కటి బ్యానర్లు ఈతరం బ్యానర్లు చేశానని చెప్పుకుంటా నాకు ఫెయిల్యూర్స్ ఉంటాయి కానీ కొన్ని కాన్ఫర్ట్ పొజిషన్స్ లో డిలే అవటం ఇప్పుడు ఒక పిక్చర్ ని నేను మాక్సిమం త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ కంటే నేను ఏ సినిమా ఓకే కొన్ని డిలే అవుతుంటాయి సంవత్సరాల తర్వాత డిలే చేతిలో కూడా అది అసలు నా పని డైరెక్ట్ చేయటం వరకే నేను మీరు ఎందుకు చేయలేదు అని ఏ రోజు ఎవరితో గొడవ పెట్టుకున్న దాఖలాలు లేవు నా ఇంటర్నెట్ లో మీరు చెక్ చేసుకుంటే నా గురించి ఎలాంటి నెగిటివ్ వార్త ఉండదు ఈ ఫార్టీ ఇయర్స్ లో అందువల్ల ఏంటంటే నాకు అవసరం లేదు సొసైటీ కాదు నా పని నా వృత్తి డైరెక్ట్ చేయటం దాన్ని నేను నా సినిమాని సవ్యంగా తీయటం అంతవరకు ఇప్పుడు మరి తెలుగు మీరు ఎవరితోటి మొదలు పెట్టారో సూపర్ స్టార్ కృష్ణ గారితో ఘరానాలుడు మొదలు పెట్టారు తెలుగులో మీరు చివరి సినిమా సందర్భవశాత్తు వస్తే కృష్ణ గారితో శ్రీ శ్రీ కృష్ణ గారు అంటే నాకు ప్రాణం కృష్ణ గారు అంటే చిన్నతనం నుంచి మోసగాళ్ళకి మోసగాడు గాని పన్నెండు కాపురం చెప్పండి అభిమాను నేను అభిమాని కిలాడి దగ్గర నుంచి నాకు చాలా ఇష్టం కృష్ణ గారి స్టైల్ అదే అంటే కదా సినిమా యొక్క గతిని మార్చేశాడు అభిమాను మార్చేశాడు అన్ని రకాల టెక్నాలజీలు ఆ మొట్టమొదటి ఇన్వెంట్ చేసింది ఆయన ఆయనే సో ఆయన మంచితనాన్ని జర్నలిస్టులుగా మీరందరూ ఎంత చక్కగా ఎలివేట్ చేశారంటే దేవుళ్ళ లాంటి మనిషి అన్నంత మంచితనం ఆయనలో ఉంది కాబట్టి ఆ మంచితనం చూసి మీ ఇలాంటి జర్నలిస్టులు నిజంగా జర్నలిస్టులకు ఎంతో రుణపడి ఉన్నాడు కృష్ణ గారు ఎవరికి అంత గొప్ప మాట అనేది లాంటి మనిషి అనేది ఆరాధ అలాంటి మనిషిని నేను ఆరాధిస్తూ కాలేజీ డేస్లో ఉన్నప్పుడు ఫస్ట్ టైము నేను కోదండరామిరెడ్డి గారి శిష్యుణ్ణి బోధన్ రామరెడ్డి గారి శిష్యుడిని అయినప్పుడు నేను కృష్ణ గారిని ఎప్పుడు చూస్తానని తపన పడేవాడిని ఎందుకంటే నాకు మొట్టమొదటి సినిమా చిరంజీవి గారు చిరంజీవి గారు న్యాయం కావాలి నా ఫస్ట్ నేను నేను అసిస్టెంట్ డైరెక్టర్ జాయిన్ అయ్యాను కదా క్రాంతి కుమార్ గారి దగ్గర దాని తర్వాత కిరా రౌడీలు తర్వాత రక్త సింధూరం అన్ని చిరంజీవి గారితో వస్తున్నాయి కృష్ణ గారితో చేయాలని ఒక చిన్న ప్రేమ ఉంటది కదా చిన్నప్పటి నుంచి ఉంది కిరాయకొట్గా అని అనౌన్స్మెంట్ అయింది డక్కన గురుగారిని అడిగి కృష్ణ గారి దగ్గరికి వెళ్తానండి అన్న ఆ రోజు నుంచి కృష్ణ గారికి నేను బాగా గుర్తు ఎందుకంటే నేను బొమ్మలు గీసేవాడిని ఆర్ట్ డిపార్ట్మెంట్ కృష్ణ గారి మీద ప్రేమ కదా ఆ పూలు సెలక్షన్ లో గాని ఏదైనా నమస్తే సుస్వాగతం ఇవన్నీ పాటలు ఇవన్నీ సిచ్యువేషన్స్ బ్రహ్మాండంగా ఉంటాయి కిరాయిట్లో సో ఆయన బెల్ట్ ఇక్కడ కట్టుకుంటాడు దాంట్లో కొత్తగా ఆ కాస్ట్యూమ్ సెలక్షన్ లో గానీ ఈ షర్ట్ కాదు ఈ షర్ట్ మాధవరావు గారు నాకు బాగా ఫ్రెండ్ ఇట్లా ఉంటే ఈ క్యారెక్టర్ బాగుంటుంది క్యారెక్టర్ బాగుంటుంది మాధవరావు గారు అంటే వెంటనే బ్రహ్మాండంగా చేసేవాడు ఆ రోజు కాస్ట్యూమ్స్ కృష్ణ అనమాట కృష్ణ గారితో కూడా మంచి సన్నిహితం ఉండేది సో అలాంటి కృష్ణ గారిని చూసినప్పుడు చిట్ట చివరికి వచ్చేటప్పటికి జనం అంతా ఈయన మహేష్ బాబు తండ్రి మహేష్ బాబు నాన్న మహేష్ బాబు నాన్న అది అని అంటే నాకు ఒక రకమైన ఈ వ్యక్తితో ఒక్క హిట్ కొడితే నా జన్మ ధన్యమవుతుంది కదా అని చెప్పేసి నాకు వచ్చిన ప్రొడ్యూసర్స్ తో చెప్పాను అనమాట చెప్తే వాళ్ళకి కూడా ప్రేమ కదా కృష్ణ గారు అంటే మరి ఆయన మోకాళ్ళు నడవలేని పరిస్థితిలో ఉన్నాడు ఆ పిక్చర్ లో ముగ్గురిని చంపాలి ముగ్గురిని చంపాలి క్రిమినల్ శ్రీరాడు శ్రీశ్రీ తన బిడ్డని చేసి వాళ్ళు హాట్ చేసి చంపేస్తారు అనమాట అలాంటి క్యారెక్టర్ అంటే కృష్ణ గారికి మాసప్పీలు ఉంటుంది కొంచెం మనం ట్రైనింగ్ ఇచ్చేద్దాం గెటప్ అంతా మార్చేద్దాం అని చెప్పేసి ఆయనకి ఈ గడ్డం ఎంత పెట్టేసి వైట్ అండ్ వైట్ లుక్ రిటైర్డ్ రిటైర్డ్ జడ్జి లాగా ఒక పాత్ర ఇచ్చేసుకుని నాకు మరాఠీలో ఒక పిక్చర్ చూశాను దాన్ని ఇంకో కాన్సెప్ట్ ను రెండు మ్యాచ్ చేసి చేసాం ఈ రోజుకి ఆ పిక్చర్ చూసిన వాళ్ళు కళ్ళ కంట తడి పెట్టుకుని వాళ్ళు ఉండరు నా దురదృష్టం ఆ టైంలో కరెక్ట్ గా మహేష్ బాబుది బ్రహ్మోత్సవం వచ్చి శ్రీశ్రీ మీద పడిపోయింది వారం గ్యాప్లు నాకు నమ్మకం ఎప్పటికైనా కృష్ణ గారికి ఆ సినిమా వండర్ఫుల్ ఫిల్మ్ ఎందుకంటే ఎందుకంటే ప్రేమగా చేసింది నా నా అభిమాన హీరో ప్రేమగా చేశాను హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది శ్రీశ్రీ అనేది డైలాగ్స్ కూడా బాగుంటాయి పిక్చర్లు ఆయన మొత్తం ఆయన అసలు నువ్వు నన్ను ఈ రోజున హీరోగా ఎట్లా యాక్సెప్ట్ చేసి వచ్చావు నాకు అని అన్నాడు గొంతు లేదు రెండు మోకాళ్ళు ఇట్ల ఇట్లా ఇట్ల ఇట్లా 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 నడుచుకుంటూ వెళ్తున్నారు వెళ్తుంటే కాదు మిమ్మల్ని మహేష్ బాబు ఫాదర్ అంటే నాకు నచ్చదు మీరు సూపర్ స్టార్ కృష్ణే మీరు మీరు సూపర్ స్టార్ కృష్ణే మీ డాన్సులకు పరవశించిపోయారు జనాలు మీ మాటలకి అసలు మంత్రముగ్ధులు అయిపోయారు మీరు ఉండాల్సిందే అని చెప్పి చేసుకున్నాం ఆయన కూడా ఎంతో గొప్పగా ఈ ఓకల్ రిపేర్స్ అన్ని చేసుకుని మళ్ళీ తన గొంతు తనకు వచ్చేటట్టు శ్రీ శ్రీ అంటాడు కదా అట్లా చేసుకున్నాడు అలాగే మోకాళ్ళకు కూడా మంచి కేర్ తీసుకుని నడిచే విధంగా చేసుకున్నాడు అప్పటికి కొంచెం సినిమాలు కనపడుతుంది మేనేజ్ మేనేజ్ చేసినట్టు ఉంటుంది బట్ నేను అనుకున్నది నేను తీయగలిగాను ప్రేక్షకులు ఎలా రిసీవ్ చేసుకున్నారు అనేది సినిమా చూస్తే కదా అవును ఇప్పుడు టికెట్ కొని రాకపోవచ్చు ప్రేక్షకులు రేపు తెర మీద వెండి తెర మీద వచ్చి ఈ పిక్చర్ కంటే తెర మీద వచ్చే పిక్చర్ చూస్తారు వాళ్ళు కృష్ణ గారి మీద అభిమానంతో చూస్తారు అందువల్ల నాకు ఆ నమ్మకం ఉంది మంచి ఇప్పుడే రోజుల్లో చూస్తారు శ్రీశ్రీ అనే సినిమా తప్పకుండా చూస్తారు ఎందుకంటే ఈ రోజున మనం ఎంత మంచి సొసైటీకి చేస్తే అది ముందు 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 తెలిసే కొంది చాలా ప్రబలం అవుతుంది ఎందుకంటే అమ్మాయి కోసం అనే సినిమాని ఈ రోజు పదహారు కోట్ల మంది చూస్తున్నారు హిందీలో హిందీలో అమ్మాయి కోసం రాజా రాజా ఎనిమిది కోట్ల మంది చూస్తున్నారు సంక్రాంతి రెండు కోట్లు దాటిపోయారు ఇప్పటికి అంటే లేటెస్ట్ గా చేశారు ఈ మధ్య చేశారు ఇంకోటి కూడా ఏదో ఉంది నీ ప్రేమకై కూడా వెళ్తుందని విన్నాను నాలుగు పిక్చర్లు ఇప్పుడు ఉన్నాయి ఆల్రెడీ ఆన్లైన్ లో మీరు దానిలో ఉండే బ్లెస్సింగ్స్ చూడండి జన్మ ధన్యం అయిపోద్ది అంటే ఈ సినిమా గురించి వాళ్ళు మాట్లాడిన మాటలు సౌత్ సౌత్ లో సెంటిమెంట్ ఎంత బలంగా ఉంది ఆ సినిమా చూసిన వాళ్ళు కామెంట్ రూపంలో కామెంట్ భావన కామెంట్సే కదా కామెంట్స్ ఏ సినిమాకైనా కామెంట్స్ లో చూస్తే తెలిసిపోతుంది సినిమా ఆడిన దానికి కామెంట్స్ లో క్లియర్ కట్ గా తెలుస్తుంది అందువల్ల హ్యాపీ ఐఎం వెరీ హ్యాపీ